ఆనంద్ గారికి, ముఖ్య పట్నం నారాయణ రెడ్డి గారికి, స్థానికులు కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, పెద్దలు నరేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా మన క్యాంప్ మల్లేశ్వరికి, పైన పెద్దలందరికీ, పెద్దలందరికీ, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు, రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా కాళ్ళు లేవు, నా పేరు మీద అర్ధ ఎకరా భూమి ఉన్నది.
ముఖ్యంగా ఈరోజు పేపర్లో చూసిన
ఆగాలే మీరు, అర్ధ ఎకరా భూమి ఉన్నది. ఈ సార్ తనుకోమంటే ఆ సార్ తనుకోమంటాడు, ఆ సార్ తనుకోమంటే ఈ సార్ తనుకోతాడు. మమ్మల్ని ఎంతగానో దింపుతారు. రోడ్డు లేదు మా ఊరికి.
ఏ ఏం పేరు నీ పేరు?
నా పేరు జక్కన్ రత్నమ్మ.
రత్నమ్మ. ఇప్పుడు నీకు
ఆ తెచ్చుకున్నా ఐదు వేలు ఇరవై ఐదు వేలు తెచ్చుకుంటే మాపి కాంగ మాపి కాంగ ఉన్నమాట చెప్తా. ఐదు వేలు మాపి అయినాయి, మళ్ళీ తెచ్చుకున్న లోన్. అబద్ధం ఎందుకు, నిజం చెప్తా.
తెచ్చుకున్నావు, తెచ్చు ఏం చేసి
ఆ
కాదు ఇప్పుడు
మా ఊరికి బస్సు లేదు. మేము ముసలాలము, ఏమన్నా కింద గేరొచ్చి పడి వస్తాము. మా ఊరికి బస్సు ఏమన్నా వస్తుంది.
అట్లా కాదు,
నరసింహసుడు గిన్నె మా వదిన తెస్తే బస్సు లేకుండే బస్సులు అయినాయి, అన్ని అయినాయి. మా ఊరికి నాకు పింఛన్ చేయాలి
ఆగా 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 ఒక నిమిషం ఇక్కడ రా. అరే ఆగా ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వు ముసల్దాను అని అన్నోడు ఎవడు అసలు?
అంటున్నారు. అనని
ఎవడన్నాడు అసలు నేను అట్లా ముసల్దాను అని?
అనని అంటే మన అంటే మన ఓపు ఓపుకున్నానికి వరగాలంతా పట్నం అంట.
అసలే కాదు నువ్వు కో
మా అమ్మ చెప్పిన బుద్ధి ఇది నాకు.
ఏం చెప్పింది మీ అమ్మ?
ఓపుకున్నానికి వరగాలంతా పట్నం అంట.
ఓపిక ఓర్పున్నోనికి, కానీ వాడు మార్పు మార్పు అని వచ్చే కదా మరి.
ఓర్పు మా ఊరికి బస్సు రావాలి, లేకుంటే ఓటేసారు.
ఎవరికేయో అట్లా కాదు, ఎవరికే ఓటు మరి మార్పు మార్పు అని వచ్చే కదా వాడు.
కేసీఆర్ సార్ కేసీఆర్ తర్వాత తింటే నేను తిండి జై తెలంగాణ.
రైట్, జై తెలంగాణ. కూసో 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 కూసో. అన్నదమ్ముల పంచాయతీలు ఏం చెప్తాం రా? కూసో, నువ్వు కూర్చో రత్నమ్మ కూసో. కాకా నీకు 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 తప్పకుండా మంచినీళ్ళు నీళ్ళు ఇయ్యు, నువ్వు తాగు, కూసో, మంచి కూసో, అటు కూసోవే, నువ్వు మాట్లాడు అంజనా.
ఈరోజు ఈరోజు పేపర్లో నేను ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూసిన, ఢిల్లీకి పోయి ఇచ్చిన హామీలని అమలు చేస్తున్నా చెప్తాడు. ఇక్కడికి వచ్చి ఆ ఇన్కమ్ లేదు, ప్రభుత్వానికి ఇన్కమ్ లేదు, అప్పుల పాలైనామని చెప్తాడు. గ్రామీణ ప్రాంతంలో రైతులు కూడా కొద్దిగా మోసం చేయనికే మోసం మాటలు మాట్లాడతాడు.
ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన తొలుత పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షున్నాడు. మరి అప్పుల విషయం తెలియకుండా, ఆదాయం తెలియకుండా నువ్వు మేనిఫెస్టో ఎట్లా తయారు చేసావు అంటే నువ్వు అమాయకుడు అనుకున్నా, ఏం అవగాహన లేని ముఖ్యమంత్రి అనుకున్నా? మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఎంత, అప్పులు అంతా తీసుకున్నాలే కదా. కేసీఆర్ గారు అప్పులు తెచ్చుడు, ఎఫ్ఆర్బిఎం షరతులకు లోబడి అన్ని రాష్ట్రాల కన్నా తక్కువ అప్పులు తెచ్చి కాళేశ్వరం కానీ, కరెంటు కానీ, మనకు మిషన్ కాకతీయ కానీ, చెల్లు కానీ స్థానిక నీళ్ళు ఇచ్చుడు. అదే మన ఒకటే విషయం, మన ప్రాంత విషయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ఆరు రిజర్వాయర్లు ఉంటే ఐదు కంప్లీట్ అయినాయి. ఒకసారి పోయి మన కొల్లాపూర్ పోయినాడు కొంతమంది చూసుడు, ఐదు రిజర్వాయర్లు అయినాయి, ఇంకొకటే లక్ష రూపాయలు ఉన్నది. అవి ముఖ్యంగా మీ షాబాద్ మండలంలో ఎక్కువ మా కోదండపూర్ ఉన్న రిజర్వాయర్ నుంచే కాలేజీ నీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం చేసిండు. నేను కొన్ని విషయాలు చెప్తా. ఆ కేసీఆర్ గారిని ఇప్పుడు మేడం ఇప్పుడు అమ్మ అన్నప్పుడు కేసీఆర్కే ఓటేస్తామని కారణం ఏంటంటే, కే రైతు, నేను అన్ని విషయాలు పక్కన పెద్ద మనుషులు మాట్లాడతారు, నేను రైతు విషయాలే మాట్లాడతాను. కేసీఆర్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల బాధ ఏందో తెలుసుగా అందరికీ. కరెంటు లేక ఎంత ఇబ్బంది పడ్డాము, మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, సేన్లు ఎండిపోయి కనీసం ఎరువుసార్లు కూడా యొక్క పరిస్థితి ఉండేది. అప్పుడు దాన్ని కేసీఆర్ ఎంత పైకి రైతుల మీద రైతులు ఎంత పైకి తెచ్చినో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో భారతదేశంలోనూ చాలా మంది రైతే రాజు, రైతు వేసిన రాజ్యము ఎత్తేసిన వ్యవసాయం ముందు అని చెప్తారు. కానీ రైతు అనే మాట మాట్లాడటానికి ఎవరికన్నా ఇట్లా రైతు పెట్టుబడులకు ఆర్థిక సహాయం చేయాలని ఏ రాష్ట్రంలో ఎవరైనా ఇచ్చినా? కాబట్టి కేసీఆర్ గారు తొలుత ఆలోచన చేసి రైతుకు కావాల్సిన ముఖ్యంగా మూడు, కరెంటు, నీళ్లు, పెట్టుబడి. కరెంటు ఇచ్చిండు ఇరవై నాలుగు గంటల కరెంటు, అదేవిధంగా పెట్టుబడికి ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. మన నీళ్లు నిజంగా మన ప్రాంతంలో ప్రాజెక్టులు కాకుండా షాద్నగర్ చుట్టు ప్రాంతంలో అప్పుడు చేలు బోర్డర్లో వెయ్యి ఫీట్లు వేస్తే నీళ్ళు రాకపోతే పశువులు అమ్ముకున్న సందర్భంలో అట్లా ఇబ్బంది పడ్డాం. కానీ కేసీఆర్ వచ్చిన వెంటనే చెల్లు బాగా చేయించాలని ఆలోచన చేరుకొని వచ్చింది ఇంతకుముందు ముఖ్యమంత్రి, మీరు అర్థం చేసుకోవాలి. పెద్ద ఎత్తున చెల్లు బాగా చేయించిందనే మా ప్రాంతంలో చెల్లల్లో వర్షాలు పడ్డాయి, చెల్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది. ఇప్పుడు మిషన్ పైన నీళ్ళు కూడా ఇంకుతున్నాయి, గ్రౌండ్ వాటర్ లేవు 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 పెరిగిపోయింది, పంటలు పండుతున్నాయి. కానీ వాళ్ళు ఏమంటారు, మేము వచ్చినాక పంట పండించిన పంట వడ్లు ఎక్కువ అన్నారు. అరే నువ్వు వచ్చాక ఏ ప్రాజెక్ట్ కట్టినావు? మా ప్రాంతాలు మాత్రం కేసీఆర్ ఇచ్చే చెల్లర నిర్మాణ పునర్నిర్మాణం చెల్లరు బాగా చేపించిన దానికి, అదే కరెంట్ ఇచ్చిన దానికి వడ్లు పండి. కేసీఆర్ నిజంగానే వాళ్ళ రైతులు ఎంత అభివృద్ధి ఏంటంటే మన తాన ఎవరో భూముల ధర ఎట్లుండే, లక్ష రెండు లక్షలు పోయేది మహా కష్టం ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత కోట్లకు వచ్చింది ఇప్పుడు విలువ. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా పోయింది. వెనకటికి భూములుంటే పిల్లలు ఇచ్చే పిల్లలు చెప్పేది, ఇప్పుడు భూములుంటే పిల్లలు ఇచ్చే పరిస్థితి వచ్చిండు కేసీఆర్. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, అదేవిధంగా పెట్టుబడి ఇచ్చిండు. రైతు చచ్చిపోతే రైతు బీమా ఎంత మంచి మంచి కార్యక్రమం మీరు అర్థం చేసుకోలే. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిండు. కానీ ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి ఏదో నేను వచ్చిన కేసీఆర్ గారిని ఎక్కిస్తా అని రైతు భరోసా అంటే రైతు బంధు అనేది మన భరోసా అంటున్నాడు. ఎకరాకు ఏడు పంటకు ఏడు వేల పదిహేను వేలు ఇస్తాడు. ఇప్పుడు అది తగ్గించాడు, పన్నెండు వేలు చేసిండు. మరి ఇస్తాడో ఇలా అది కూడా తెలియదు. ఇంకెన్ని కొర్రీలు పెడతాడో అడుగు. సాగు భూమి అంటే ఎన్నో రకాలు అంటున్నాడు. అదేవిధంగా ఏమో రైతు భరో భరో అది ఏడు రైతు భరోసా అన్నాడు. ఇప్పుడు భరోసా ఎంత వస్తుందో తెలియదు. అదేవిధంగా రైతుకు కావాల్సిన పెట్టి మనం పంటలు పండిస్తే.